Hello Saroja here.
My ఆస్థానా బోల్తా హూం.
నమస్తే.
మీరు ఒకటిసారి అర్జెంటుగా మా స్టూడియోకు రావాలా? ఒక హీరో దొరికాడు. సినిమా హీరో కాదు, రియల్ హీరో, he man. మీరు ఒకటిసారి వచ్చి చూసినారు అంటే నాన్న నాన్న మీకు ఆయన బాగా తెలుసు మేడం, మీ మాస్టర్జీ మిస్టర్ రవి.
రవి
హాజీ, ఈ విషయం చెవిలో పెట్టుకొని వెంటనే వచ్చేయండి. మాస్టర్జీ 5000, 5000. ఈ డబ్బు మీ జేబులో పెట్టుకోండి, మాది మాట మీ చెవిలో పెట్టుకోండి.
ఏమిటండి
ఈ రోజు నుంచి మీరు మా హీరో. ఇది లడ్కి, ఇదిరా మీ హీరోయిన్.
మీరు సినిమాలు తీస్తారా?
Exactly. Hey baby, projector on. Hey, stop it. Master జరా మీ షర్టు ఓడదీయండి. మీరేం సిగ్గుపడకండి, ఇప్పుడేది మనం ముగ్గురమే. Come on come on.
What do mean?
I mean మనం తీయబోయేది ఆ ఫిలిం కాదు, వేరే. ఇది పబ్లిక్ లో టికెట్ పెట్టారు. పెద్ద పెద్ద మనుషులు పెద్ద పెద్ద బంగ్లాల్లో సీక్రెట్ గా వేసి చూసుకుంటుంటారు. ఇందులో కథ, కన్నీళ్లు, నీతి, ధర్మం ఇవన్నీ ఏం ఉండవు. Just art. Art is for sex. Come on please.
అంటే బూత్ సినిమాలా?
No no, it's a blue film. What is బూతు? కొందరు కొంగలు దొంగలు దీన్ని బూతు బూతు అని అంటూనే ఉంటారు, చాటుమాటుగా మళ్ళీ మళ్ళీ చూస్తూనే ఉంటారు. ఏ కాసేపు నా ఫోన్ దగ్గరకు వచ్చి కూర్చో, తెలుస్తుంది. కొత్త ఫిలం వచ్చిందా, కొత్త ఫిలం వచ్చిందని ఒకటే గోల, కాకి గోల. Come on come on.
Mister Asthana, నువ్వు చేస్తున్న వ్యాపారం ఇదని తెలిస్తే నీ ఆఫీసులో అడుగు పెట్టేవాడిని కాదు. చావు బతుకుల్లో ఉన్న నా తల్లిని రక్షించుకోవడం కోసం నీ దగ్గర ఏ ఉద్యోగం చేయడానికైనా సిద్ధపడి వచ్చాను. ప్రాణాలు పోయినా పస్తులున్నా ఎంత నీచనే మాత్రం దిగజారు. భారతదేశపు సౌశీల్యాన్ని, సౌందర్యాన్ని నడివీధిలో బట్టలు విప్పి అవమానించి సంపాదించి ఈ డబ్బుతో బ్రతకడం కంటే చావడం.
ఓహో మాస్టర్ జీ,
మా అమ్మకు కావాల్సింది వైద్యం, ఈ విషయం కాదు.
ఏదో తెర పోతే పోయింది, ఈ కెమెరా పోతే బిచ్చం వేసుకోవాలా? రామ్మా.
రవి,
మీరా?
నేనంతా విన్నాను. సిగ్గుపడాల్సింది నువ్వు కాదు రవి. నిన్ను ఈ స్థితికి తరిమినందుకు నేను సిగ్గుపడుతున్నాను. ముందు మీ అమ్మను కాపాడుకోవాలి. పద వెళదాం.
అమ్మా, అమ్మా, అమ్మా.
రవి, రవి చూడు, రవి నువ్వన్నీ తెలిసిన వాడివి, నువ్వే ఇలా అయిపోతే ఎలా? ఊరుకో రవి, చూడు, ఊరుకో రవి. రవి చూడు, ముందు జరగాల్సింది చూడు.
నాన్న, నాన్న,
ఏమిటమ్మా? ఏమైందమ్మా?
అత్తయ్య పోయింది నాన్న.
ఏమిటి
అంతేకాదు, అత్తయ్యతో పాటు మనకి ఆ ఇంటికి అన్ని బంధాలు తెగిపోయాయి. నువ్వన్నదే నిజం. పావుకి పాలు పోసి పెంచో.
అమ్మా, ఏమిటమ్మా నువ్వు అనేది?
రవి ఆనాడు మీకు ద్రోహం చేశాడు, ఈనాడు నా గొంతు కోసాడు. ఆ సరోజ ఐశ్వర్యానికి అమ్ముడు పోయాడు నాన్న.
రవి, మా ఇంటికి వెళ్దాం పద.
మీ ఇంటికి?
అవును రవి, ఆనాటి క్షణికమైన నా బలహీనత వల్ల నీ తల్లి నీకు దూరమైంది. నీ ముఖం నాకు చూపించవద్దని నీకున్న కాస్త జీవనాధారాన్ని నేను తెంచేశాను. నా అపరాధానికి పరిహారం చెల్లించుకునే అవకాశం నాకు ఇవ్వు రవి. అవును, ఈనాటి నుండి నీకు తోడు నీడగా ఉండి నీకు భవిష్యత్తును కల్పించాలన్న ఆశ. చూడు రవి, మనది పవిత్రమైన స్నేహంగానే ఉంటుంది. నా మాట నమ్ము, కాదనుకు రవి. రా రవి.
టీచర్, ఏం టీచర్ ట్యూషన్ చెప్పడానికి రావడం లేదు?
బాబీ, ఇక మీ టీచర్ మనతోనే ఉంటారు.
వాట్?
అవును డార్లింగ్, రవి ఇక మన ఇంట్లోనే ఉంటారు.
Okay darling.
Narasimhulu,
Ray Narasimhulu,
వారి గది చూపించు.
రండి బాబు.
చేస్తాడమ్మా, చేస్తాడు. ఇంకా బ్రహ్మాండంగా చేస్తాడు. సంవత్సరం పొడుగునా దినకర్మలు చేస్తాడు. ఈ ఊరికే కాదు, దేశానికి అంతటికీ సంతర్పణ చేస్తాడు. ఎందుకు? దొరికింది బంగారు పిచ్చుకు కదా.
అదంతా మీకు అనవసరం. ఇదిగో మీకు ఇవ్వాల్సిన డబ్బు. వడ్డీ ఎంత చెప్తే అది కూడా కల్పిస్తాను.
ఇస్తావురా, ఇస్తావు. ఇవాళ నువ్వు ఏదడిగినా ఇస్తావు. వడ్డీకి వడ్డీ కూడా కల్పిస్తావురా. ఈ మాటలు అంటున్నది నువ్వు కాదురా, ఆ డబ్బు. ఆ డబ్బు నీ చేత పలికిస్తున్నది. పడుపు వృత్తికి దిగిన తర్వాత ఉచ్చం, నీచం, బంధం, బంధుత్వం ఇవేమీ కనిపించవురా నీకు.
అది నా గుణానికి సంబంధించిన విషయం. ఇది మీ రుణం తీర్చుకుంటున్నాను.
తీర్చుకుంటున్నావా, తెంచుకుంటున్నావా?
ఆ అవకాశం మీరు నాకు ఇవ్వలేదు కదా, ఏనాడో తెంచేశారు.
రుణం తీర్చుకుంటున్నాట రాస్కెల్. నా రుణం నువ్వు ఈ జన్మలో తీర్చుకోలేవురా.
రవి, ఎక్కడి నుంచి తెచ్చావు ఈ డబ్బు?
ఎక్కడి నుంచైనా ఇది అప్పు కాదు, తిరిగి ఇవ్వాల్సింది కాదు.
అవునులే, నిన్ను నువ్వే ఇచ్చేసుకున్నావుగా.
ఇది ఇప్పట్లో తేలే విషయం కాదు.
పాపంలో మునిగిపోయిన తర్వాత ఇంకా తేలేదే ఉంది.
పాపమా?
అవును, నువ్వే అన్నావు, ఏ పాపం చేయిందే ఎవరు ఇంత సంపాదించలేరు, కూడబెట్టలేరని. ఇప్పుడేమంటావు
ఇప్పటికే ఆ మాటే నమ్ముతాను
అని నన్ను నమ్మమంటావా?
అది నీ ఇష్టం. అప్పు తీర్చమన్నది మీ నాన్న. దీంతో అక్షరాల మన రుణం తీరిపోయిందని భావిస్తే ఆ పాపం మీది.
ఇదే ఆఖరి మాట.
ఎంతకన్నా మాటలు లేవు కనుక వస్తా.